ఎన్నిసార్లు వస్తున్నావు, అన్ని మాటలు చెప్తున్నావు నాకు.
మేము మీకు ఏమైనా తిడితిమా డాడీ?
తిట్టడం లేదు కానీ రోజు రోజు వస్తే, నెల నెలకి వస్తే మరి ఆ మాటలు చెప్తే మీరు ఎలా తిరుగుతున్నారు అలా వెళ్ళిపోయింది. మళ్ళా మళ్ళా వస్తే ఇంకా చిరాకు అయిపోతాం.
పోనీ మీకు తిడితిమా?
చెయ్!
మీకు కొడితిమా?
కొట్టడం లేదు, తిట్టడం లేదు కానీ.
పోనీ నువ్వేమైనా మాకు శత్రువా?
శత్రువు కాదు, గిత్రువు కాదు.
కరెక్టేలే, కానీ మేమేమైనా ఏమైనా తప్పు మాట్లాడింది నువ్వు బాధపడు. ఇప్పుడు
విమానం అంత మిందాకి ఎగురుతున్నా, అది దేవుడు చేసిందా?
దేవుడిచ్చినటువంటి జ్ఞానం చేతనే మనిషి తయారు చేయగలిగినాడు.
దేవుడు ఇవ్వడం లేదు.
సరే, ఓకే. ఏది?
దేవుడు కట్టింది ఇది.
ఏది?
ఇది.
ఇల్లువా?
ఆ.
ఈ ఇల్లు కట్టడానికి జ్ఞానం ఎవరిచ్చి ఉంటారు?
దేవుడు సీదా.
తెలివి ఎవరిచ్చినారు? జ్ఞానం ఎవరిచ్చినారు? యేసుక్రీస్తు గొప్పవాడు డాడీ అని మేము చెప్పాం. యేసుక్రీస్తు నమ్ముకుంటే మనకు ఎలా మాట్లాడాలో నేర్పిస్తుంది. నీ పెద్దవాడివి కదా, అవునా కదా? నీ పెద్దవాడివి, ఎలా మాట్లాడాలో నువ్వు నేర్చుకోవాలి. మాలాంటి వారు కాబట్టి ఏంటంటే యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు చర్చికి రా, యేసుక్రీస్తు నమ్ముకొని నీకు మంచి మాటలు నేర్పిస్తాడు, నీ కోపం తీసేస్తాడు, నీకున్నటువంటి ప్రతిదీ కూడా దేవుడు తీసేస్తాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఎలాగైనా ఆయన పాదాలు పట్టుకొని క్షమాపణ కోరుకో, దేవుడు క్షమిస్తాడు. ఓకేనా డాడీ? నువ్వు సీరియస్ అవ్వకు, బాధపడకు. దేవుడు నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. ఆయన మొత్తానికి ఏదేమైనా సరే నువ్వు చాలా తెలివైన వాడు, దేవుడు నీకు మేలు చేస్తాడు.